అందరికీ నమస్కారము. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ. ఈరోజు ఇక్కడ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈరోజు మీతో మాట్లాడాలా, షేర్ చేసుకోవాలా. ఫస్ట్ పీలేరు కాన్స్టిట్యున్సీ ప్రజలకు, అన్ని మండలాల ప్రజలకు, అది వాయల్పాడు కావచ్చు, గుర్రంకొండ కావచ్చు, కలకడ కావచ్చు, కేవీపల్లి కావచ్చు, పీలేరు కావచ్చు, కలికిరి కావచ్చు, జీవితాంతం రుణపడి ఉంటాం. ఇది ఎప్పుడూ లేని విధంగా 25,000 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. ప్రజలు కరప్షన్కు వ్యతిరేకంగా, అవినీతికి వ్యతిరేకంగా ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్యే, ఎంపీ అవినీతి చేస్తున్నారు, పీలేరులో భూదందాలు చేసినారు, దగ్గర దగ్గర 400 కోట్ల రూపాయల భూములు భూ ఆక్రమణ అయింది అని నేను ఏదైతే చెప్పానో 2 సంవత్సరాలు 3 ఏళ్ళ నుంచి, అది నిజమని ప్రజలు నమ్మినారు. వాస్తవం కూడా అదే. ఈరోజు ఏపీఐఐసికి మనం ఫ్యాక్టరీలు పెట్టాలా, ఇండస్ట్రీలు పెట్టాలనే ఉద్దేశంతో మనము అక్కడ ల్యాండ్ మనం తీసి పెడితే ఆ ల్యాండ్ను కూడా వీళ్ళు అమ్ముకోవటం జరిగింది. బయట మండలాల ప్రజలందరికీ కూడా, బయట మండలాలకు 10 లక్షలకు ఒక ప్లాట్ అమ్మేయటం జరిగింది వైసీపీ నాయకులందరూ కూడా. ప్రజలకు పట్టాలు ఇచ్చేది, ఇండ్లు కట్టేదానికి మేము వ్యతిరేకం కాదు, కానీ అమ్ముకోకూడదు. ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు కానీ, ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులు కానీ, ఎంపీకి సంబంధించిన మనుషులు కానీ ప్లాట్లు తూకం వేసి సంతలో అమ్మినట్టు అమ్మేశారు. ఇవన్నీ కూడా ప్లాట్లు అంతా కూడా. ఈరోజు ప్రజలు దిమ్మ తిరిగే తీర్పు ఇచ్చినారు. పీలేరు కాన్స్టిట్యున్సీ ప్రజలు వీళ్ళు చేసిన పనులు ఇంత అంత కాదు. ఈరోజు సబ్ కలెక్టర్ రిపోర్ట్ ఉంది. ఆ రోజు ఎన్ని ఎకరాలు భూ ఆక్రమణ అయింది, వాటికి ఆమె భూ ఆక్రమణ అయింది, తప్పు చేసిందని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాటికి కూడా మళ్ళీ ఎన్ఓసి ఇచ్చినారు. నో ఆబ్జెక్షన్ సర్టిఫికెట్లు వీళ్ళు ఆఫీసర్ల పైన ప్రెజర్ పెట్టి, అప్పుడుండే కలెక్టర్ పైన వాళ్ళపైన ప్రెజర్ పెట్టి ఈరోజు ఆ పర్మిషన్ ఇచ్చినారు. అవి కూడా రివ్యూ చేస్తామన్నీ. ఈరోజు పాత ఆఫీసర్లు ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈరోజు ఏదైతే భూ ఆక్రమణ జరిగిందో ఇంటితో సహా చెరువులు, గుట్టలు, గుంటలు ఏవీ లేవు పీలేరులో. ఒకప్పుడు కడప రోడ్డు కావచ్చు, తిరుపతి రోడ్డు కావచ్చు, చిత్తూరు రోడ్డు కావచ్చు, కలికిరి రోడ్డు కావచ్చు, గుట్టలు ఉండే, ఏమి లేవు. తర్వాత ఎన్హెచ్ సంబంధించిన రోడ్డు పేరుతో విధ్వంసం చేశారు. ఎన్హెచ్కి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైతే ప్రైవేట్ కంపెనీకి ఎవరికో వచ్చింది రోడ్డు, వాళ్ళు చెరువుల్లో మట్టి ఎత్తేయటము, గుట్టలు సదరం చేసేయటము, వీళ్ళకి ఎమ్మెల్యేకి, ఎంపీకి వాళ్ళకు ఉండే చెంచాలకు డబ్బులు ఇచ్చి, లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి నేచర్ను, ప్రకృతిని అంతా విధ్వంసం చేశారు. ఎన్హెచ్కి సంబంధించిన రోడ్డు పేరుతో, అవి కూడా రివ్యూ చేస్తాం ఖచ్చితంగా. సరే, ఎన్ని క్యూబిక్ మీటర్లు మట్టి ఏ చెరువులు ఎత్తమన్నారు, ఏ గుట్టలు కొట్టమన్నారు, వాళ్ళకి ఏ అధికారం ఉంది చెప్పండి. ప్రకృతిని మనము నాశనం చేసేసి రోడ్డు పేరుతో రోడ్డు వేయాల అనే పద్ధతి ఉంది. ఎక్కడి నుంచి మట్టి తోలాలా, ఎంత దూరం నుంచి తోలాలా అనేది వాళ్ళకి డబ్బులు వస్తాయి మట్టి తోలిన దానికి కూడా. ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు? ఇరిగేషన్ చెరువులు తీయాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, గుట్టలు తీయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్లు తీసుకున్నారా లేదా అన్నీ కూడా రివ్యూ చేస్తాం. ఎవరైతే ఎంఆర్ఓలు ఉన్నారో, విఆర్ఓలు ఉన్నారో, ఎండిఓలు ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయి, సస్పెండ్ చేస్తాం. ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ ఉంటుంది. పంచాయతీ ఆఫీసులో పోక పీలేరు పంచాయతీ ఆఫీసులో కూడా లక్షల కోట్లు మిస్యూజ్ అయింది. పనుల పేరుతో నీళ్లు తోలినామని చెప్పి ఉద్యోగాలు చేయకపోయినా కూడా కొంతమంది ఉద్యోగాలు పేర్లు రాసుకొని రిజిస్టర్లో డబ్బులు ఇస్తున్నారు, జీతాలు ఇస్తున్నారు పంచాయతీ, పీలేరు పంచాయతీలో. అది కూడా ఎంక్వైరీ చేస్తాం. పీలేరులో ఏమేమి కరప్షన్ జరిగిందో ఎంక్వైరీ చేస్తాం. ఈ ఎన్హెచ్ రోడ్డు ఏదైతే ఈ చెరువులు, గుట్టలు, కుంటలు అంతా ఏ విధంగా తోలేసినారు, ఎవరికి డబ్బు ఇచ్చినారు, ఎందుకు ఈ విధంగా ప్రకృతిని డిస్ట్రాయ్ చేసినారు, మీరు ఏదైనా తీసుకోండి, ఏ మండలం అయినా వాయల్పాడు ఎత్తుకోండి, కలికిరి ఎత్తుకోండి, పీలేరు మండలం ఎత్తుకోండి, ఎక్కడన్నా ఒక చెరువు ఉంది సక్రమంగా ఉందా, ఒక గుట్ట ఉందా చెప్పండి. రోడ్డు పేరుతో వీళ్ళు చేసుకోవడం జరిగింది. తర్వాత ఏపీఐఐసి భూములు ఆయిల్ సీడ్స్కి సంబంధించి పీలేరులో ఏ విధంగా అమ్మేశారు, ఎవరికి అమ్మినారు, ఎవరికి ఇల్లు శాంక్షన్ అయింది, ఎవరికి పట్టాలు ఇచ్చినారు, దగ్గర దగ్గర 15,000 20,000 పట్టాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు పీలేరులో, ఎవరికి చేరింది అనేది కూడా కలికిరి కానీ పీలేరు కానీ ఇవన్నీ.